బుధవారం మెదక్ జిల్లా వ్యవసాయ మార్కెట్ కమిటీ వద్దకు ప్రభుత్వం ద్వారా జిల్లాకు 6 ప్యాడ్లీ క్లీనర్లు, ప్యాడీ డ్రైవర్ రావడం జరిగింది. సందర్భంగా కలెక్టర్ వ్యవసాయ మార్కెట్ కమిటీ వద్ద అదనపు collector Nagesh, DM civil supply Suresh Reddy, Jagadish, వ్యవసాయ మార్కెటింగ్ అధికారి యాదయ్య, అగ్రికల్చర్ వ్యవసాయ సెక్రటరీలు, సంబంధిత అధికారులు కలిసి వడ్లు తూర్పాలు పట్టే యంత్రాలు, ధాన్యం తేమ శాతం తగ్గించే యంత్రం పనితీరును స్వయంగా పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు.
ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో రైతులు పండించిన వరి ధాన్యాన్ని తూర్పారపట్టి తాలు తప్ప లేకుండా చేసుకునేందుకు ధాన్యం తేమ శాతాన్ని తగ్గించే యంత్రం 0106 ప్యాడీ క్లీనర్స్ తీసుకురావడం జరిగిందని తెలిపారు. మెదక్ జిల్లాలో రైతులకు వచ్చే సీజన్ నుండి ఈ యంత్రాలు అందుబాటులోకి ఉంచుతామని చెప్పారు. 3 ప్యాడీ క్లీనర్స్ మెదక్ మార్కెట్ యార్డుకు, మరొక 3 ప్యాడీ క్లీనర్స్ రామాయంపేట మార్కెట్ యార్డుకు రావడం జరిగిందన్నారు. గతంలో ఒక ఎకరం ధాన్యం ఎగరబోతకు 4-5 కూలీలు గాలి అనుకూలతను బట్టి నిర్వహించేవారని తెలిపారు. ధాన్యం తూర్పాలు పట్టే యంత్రం ద్వారా సునాయాసంగా గంటకు 2 నుంచి 2.5 ఎకరాలు ఒక మనిషి సహాయంతో పూర్తి స్థాయిలో ధాన్యాన్ని శుభ్రపరచవచ్చని తెలిపారు. ఇది రైతులకు ఎంతో మేలు చేకూరుస్తుందని తెలిపారు. ధాన్యం తేమ శాతాన్ని తగ్గించే యంత్రం రైతులు పండించిన ధాన్యాన్ని వాతావరణ ప్రతికూల పరిస్థితుల ప్రభావంతో ధాన్యం ఆరబెట్టే విషయంలో రైతులు చాలా ఇబ్బంది పడతారని, ఈ యంత్రం వల్ల వడ్లలో ఉన్న తేమ శాతాన్ని అనుకున్న సమయానికి తగ్గించి రైతులు తొందరగా ధాన్యాన్ని విక్రయించే విధంగా ఉపయోగపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇటు పడతాయి కదా. నేను నీ వెనక ఎందుకంటే నువ్వు ఎక్స్ప్రెస్ కదా అన్న, నేనేమో అట్లా ఫాలో అవుతున్నా.
లేపు.
తడిసింది ఏం కదా సార్, ప్యాడీ ఎట్లా ఉంది సార్? మిల్లు బస్తా నుంచి మనం పోపించాలి సార్.
సార్ దీంట్లో చాలా చాలా బాగా చెప్తారు. దాంట్లో చూస్తే కంప్లీట్గా అన్ని దీంట్లో ఉందంటే
అది మనది ఉందా మాయిశ్చర్ మీటర్?
అది ఈజీ సార్.
ఓపెన్ అయిపోతుంది.
దాంట్లో మనిషి ఉండేసి దగ్గర కరెక్ట్ అయిపోతుంది.
హాయ్ అండి, నేను మీ Satyasri. Please subscribe OmegaIndiaTV Telugu.